సభాధ్యక్షులు ఎండిఓ గారికి, అట్లాగే ఈఓ గారికి, ఏఎంసీ చైర్మన్ గారికి, ఇచ్చేసిన పుర ప్రముఖులకు నా యొక్క నమస్సుమాంజలు. ముఖ్యంగా ఈ యొక్క మున్సిపాలిటీని చేయాలని చెప్పేసి మన లోకల్ ఎమ్మెల్యే గారు, అట్లాగే మన స్థానిక మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మన ప్రాంతీయ తత్వం మీద అభిమానంతో మున్సిపాలిటీని చేయటం అభినందించదగ్గ విషయం. వారికి సభా సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇకపోతే మున్సిపాలిటీ ఉండాలా వద్దనేది అందరూ కూడా ఎక్కువ మంది వక్తలు అభివృద్ధిని కోరుకుంటున్నారు కాబట్టి తప్పనిసరిగా మున్సిపాలిటీని చేయాలని చెప్పేసి అందరము తెలియపరుస్తున్నాము. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుతుంది, అట్లాగే సౌకర్యాలు మెరుగుపడతాయి. ఎడ్యుకేషన్ కానీ, తర్వాత పార్కులు కానీ, ఇట్లాంటి రోడ్స్ కానీ, హాస్పిటల్స్, తర్వాత జాబ్స్, కార్యాలయాలు కొత్త కొత్త రావడానికి స్కోప్ ఉంది కాబట్టి, తర్వాత స్టేట్ సెంట్రల్ ఫండ్స్ కూడా వచ్చి అభివృద్ధికి దోహదపడటానికి చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. Thank you.
Thank you అండి. ఇంకెవరైనా మాట్లాడతారంటే?